రౌడీలు భూమిని కిడ్నాప్ చేసి చెట్ల పొదల్లోకి లాక్కుపోతారు. ఇక దాంతో భూమి ఆ రౌడీలను నెట్టేసి పారిపోతూ ఉంటే రౌడీలు కత్తితో భూమి వెంట పడుతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. భూమిని వెంటాడుతున్న రౌడీలందరినీ కూడా చితక్ కొడతాడు. అలా గగన్ రౌడీలను కొడుతూ ఉంటే భూమి ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అడ్డొచ్చిన రౌడీలందరినీ కూడా చితక్కొట్టేయడంతో అందరూ కూడా అక్కడి నుండి పారిపోతారు. ఆ తర్వాత భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలా ఎమోషనల్గా భూమి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే అప్పుడు గగన్, నిన్ను ఎవరైనా ఏమైనా చేసే ముందు నన్ను దాటుకొని రావాలి. నీ ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డు వేసి నిన్ను కాపాడుకుంటాను. నీకు ఎప్పటికీ కూడా ఏమీ కానివ్వను. మనల్ని ఈ ప్రపంచంలో ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అలా ఎమోషనల్గా భూమికి హగ్ చేసుకొని చెబుతూ ఉంటాడు. దాంతో భూమి కూడా అలా గగన్ కళ్ళలోకి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అలా గగన్కి లిప్ కిస్ పెట్టేస్తుంది. మొత్తానికి భూమి కూడా అలా గగన్కి ముద్దు పెట్టేసి తన మనసులో గగన్ ఉన్నాడన్న విషయాన్ని తెలియజేసింది. మరి గగన్ ఏం చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.